మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్ మండలం హనకనహాల్ గ్రామంలో గుర్తు తెలియని దుండగులు శ్రీ రామాలయంలోని రథాన్ని నిప్పంటించి కాల్చివేశారు.
గ్రామ ప్రజలు నీళ్లతో మంటలను ఆర్పివేయడంతో అప్పటికే అర్ధం దాకా రథం మంటల్లో కాలిపోయింది. గ్రామంలోని చిన్న చిన్న గొడవల వల్ల స్వామివారి రథాన్ని కాల్చినట్లు ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. అనంతపురం నుంచి క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ రప్పించి జరిగిన నేరంపై దర్యాప్తు వేగవంతం చేశారు. హనకనహల్ గ్రామంలో ప్రసిద్ధి చెందిన సీతారామాంజనేయ స్వామి రథంకు నిప్పు పెట్టిన ఘటనపై పరిశీలించిన జిల్లా ఎస్పీ జగదీష్ రెండు రెడ్డి సామాజిక వర్గాల కుటుంబాల మధ్య ఏర్పడ్డ కలహాలే ఈ సంఘటనకు కారణమని విలేకరులతో వెల్లడించిన జిల్లా ఎస్పీ జగదీష్.
హనకనకల్లు విలేజ్లో కనేకల్ మండలం, ఇక్కడ నిన్న రాత్రి పన్నెండు పన్నెండున్నర ఈ సమయం ప్రాంతంలో ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి చారియట్ని ఎర్రస్వామి ఎర్ర ఎర్రిస్వామి రెడ్డి గారు ఇచ్చినటువంటి డొనేట్ చేసినటువంటి ఈ చారియట్ని కొంతమంది మిస్క్రియంట్స్ బర్న్ చేయడం జరిగింది. సో పొద్దు నుంచి మనం కూడా అన్ని యాంగిల్స్లో కూడా మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నాము. కొంతమంది సస్పెక్ట్స్ని కూడా యాజ్ ఆఫ్ now lift చేయడం జరిగింది. ఫర్దర్గా మనకు based on evidence and interrogation will be pointing out at the accused persons ఎవరు అనేది మనము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దీంట్లో యాజ్ సచ్ ఎటువంటి కమ్యూనల్ యాంగిల్ కానీ between religions or between caste ఎటువంటి గొడవల వల్ల కానీ డిఫరెన్సెస్ వల్ల కానీ జరిగింది కాదు. ఇది రెండు ఒకే కమ్యూనిటీకి సంబంధించినటువంటి రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి రెండు గ్రూప్స్ మధ్యన జరిగినటువంటి ఇష్యూ. సో దీని ఆఫ్టర్ ఇంట్రోగేషన్ మనం ఫైనల్ డీటెయిల్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది.